హాయ్ అండి అందరికీ. మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, శనివారం రోజు అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఆదివారం రోజు అనుకోకుండా ఒక గుడికైతే వెళ్ళాము. అనుకోకుండా అని కాదు, కొన్ని ఇబ్బందుల వల్ల వెళ్తామో వెళ్ళమో అని అనుకుంటూ ఉన్నాము. కానీ ఎట్లకేలకు ఆ తల్లి దయ వల్ల వెళ్ళామనుకోండి. ఆ గుడి ఏమిటి, ఆ గుడి యొక్క విశిష్టత ఏమిటి, మేము ఎందుకు వెళ్ళాము అన్నీ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అమ్మ ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంది అక్కడ పొంగలి పెట్టుకొని కోడిని నైవేద్యంగా పెట్టాలి అని. కానీ అమ్మ వాళ్ళు ఏ చిన్నది చేసుకున్నా కూతురు అల్లుడు, కొడుకు కోడలు అందరూ ఉండాలనుకుంటారు. కొడుకు కోడలు ఎప్పుడు వచ్చినా కూతురు అల్లుడు కూడా ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే అందరం ఎప్పుడు కలుస్తామా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. అందరం కలిసి ఒకే చోట ఉండి ఆడవారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటే అమ్మ ఎక్కడికో దగ్గరికి వెళ్దాము అని అడుగుతుందనమాట. అలా ఆ రోజు వెళ్తామా లేదా అని ఇబ్బందులు పడుతూ ఉండగా ఆదివారం రోజు ఉదయం ఎట్టకేలకు ప్రయాణమయ్యాము. ఆ గుడికి వెళ్ళాలంటే మా ఊరు నుంచి పోర్టు ద్వారా వెళ్ళాలి. మా ఇంటికి దగ్గరలోనే కృష్ణపట్నం పోర్టు ఉంది. ఆ పోర్టు ద్వారా రోడ్డు ఉంది. ఆ రోడ్డు నుంచి వెళ్ళాలి, లేదంటే తిరిగి వెళ్ళడానికి చాలా చాలా లాంగ్ అవుతుంది. ఆ పోర్టు పడ్డిన తర్వాత అక్కడ రోడ్డు వేసిన తర్వాత ఆ టెంపుల్కి వెళ్ళడానికి మాకు కొంచెం దగ్గరగా అనిపిస్తుంది. ఇక అందరం స్టార్ట్ అయిపోయి, అంటే మాతో పాటు మా పిన్ని మా చెల్లెలు కూడా వచ్చారు. మేమంతా కలిసి రెండు కార్లలో స్టార్ట్ అయిపోయి పోర్టు ద్వారా ఆ గుడికైతే వెళ్ళిపోయాము. దారిలో వెళ్ళేటప్పుడు పోర్ట్ అంటే ఇంకా స్టీమర్స్, షిప్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదండి. అవన్నీ చూసుకుంటూ సముద్రం అంచునే వెళ్ళిపోయి ఆ గుడికైతే చేరిపోయాము. ఆ గుడి ముత్యాలమ్మ గుడి. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎక్కువగా అమ్మ దగ్గరికి వెళ్తారు. ప్రతి సంవత్సరం అమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ పొంగలు పొంగించుకొని కోడిను, పొట్టేలును, మేకను ఇలా ఏదో ఒక దాన్ని అమ్మకి బలియించి అక్కడే ప్రసాదంగా దాన్ని స్వీకరించి ఇంటికి తిరిగి రావడం అలవాటు. ఏదైనా ఇబ్బందుల వల్ల ఒక సంవత్సరం వెళ్ళలేకపోయినా ఇంట్లో వేప చెట్టు ఉంటుంది కదండి, ఆ వేప చెట్టుని ఆ తల్లిగా భావించి అక్కడే పొంగలి పొంగించి కోడిని బలించి ప్రసాదంగా ఇంట్లోనే చేసుకుని స్వీకరిస్తాము. కానీ మ్యాక్సిమం అక్కడికి వెళ్ళడానికి ట్రై చేస్తాము. అక్కడ వెళ్ళినా కూడా ఇంటి దగ్గర కూడా పెట్టుకుంటాం అనుకోండి. అలాగే ఈ సంవత్సరం అమ్మ వాళ్ళు మేమందరం వచ్చాము అని చెప్పి ఈ ఆదివారం వెళ్ళాలని ఫిక్స్ అయ్యి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పొంగలి పొంగించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అక్కడ కోడిని బలించి ఆ కోడిని ప్రసాదంగా అంటే కర్రీ చేసుకున్నాము. అందరూ రకరకాలుగా చేసుకుంటారు, బిర్యానీలు, కర్రీలు ఎలా పడితే అలా చేసుకుంటారు. మేమైతే కర్రీలా చేసుకుని అమ్మవారి ప్రసాదంగా స్వీకరించేసి ఇంటికైతే తిరిగి ప్రయాణమయ్యాము. తిరిగి దారిలో వచ్చేటప్పుడు దారి అంతా ముంత మామిడి చెట్లు, అంటే అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. వీటిని మేమైతే ముంత మామిడి కాయలు అంటాము. వీటి పండు చాలా టేస్టీగా ఉంటుంది. అంటే జీడిపప్పు గింజలు అనుకోండి, జీడిపప్పు పళ్ళు, వాటిలో ఉండేటివి జీడిపప్పు. బాగా ఎండిన తర్వాత జీడిపప్పు అవుతుంది.
మా ఊరి దగ్గరికి వచ్చే వరకు మొత్తం ఆ చెట్లే ఉంటాయి. ఇక ఆగుతామా? అందులో ఇది సీజన్, ఆ పండ్ల సీజను. సో దిగేసి హ్యాపీగా మాకు కావాల్సిన పండ్లు కోసేసుకొని అలాగే కొన్ని గింజలు కూడా కోసుకున్నాం. ఈ గింజలు ఎందుకు అనుకుంటున్నారా? వీటిని కట్ చేస్తే లోపల పచ్చి జీడిపప్పు ఉంటుంది. ఆ జీడిపప్పుతో రకరకాల కర్రీస్ చేసుకోవచ్చు. సో అందుకే కొన్ని పప్పులు కూడా కోసుకున్నాము. తర్వాత మా హస్బెండ్ తామర పూలు కోసారు. మా చెల్లెలు చూడండి చాలా యాంగ్జైటీగా తామర పూలన్నీ పట్టుకుంది. అలాగే ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని రొయ్యలు అయితే కొనుక్కుని వచ్చాము. మా బుడ్డోడికి రొయ్యలు అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి, అందుకే దారిలో రొయ్యలు ఉంటే కొనుక్కుని వచ్చాము. ఇక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాక ఇంకేం చేస్తాం, కోసుకొచ్చుకున్నాం కదా ముంత మామిడికాయలు, ఇంకా వాటిని తినాలి కదా, అందుకే అన్నీ అమ్మ చేత కట్ చేయించుకుని హ్యాపీగా అయితే తినేసాము.